Welcome to T P N Telugu twenty four news channel. Nizamabad జిల్లా నందిపేట మండలం కేంద్రంలోని ఆదివారం రోజున బస్టాప్ వద్ద సైబర్ నేరగాల అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏఎస్ఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఆన్లైన్ లావాదేవీలు పెరగడంతో అదే స్థాయిలోని మోసాలు ఎక్కువగా పెరిగాయని తెలిపారు. రోజుకొక రీతిలోని కేటుగాళ్లు ఆన్లైన్ మోసాలకు పాల్పడుతున్నారు.
అమాయకులను సులువుగా నమ్మేలా మెసేజ్లు, లింకులు, లాటరీ ఆశ చూపెడుతూ బ్యాంకు ఖాతాల నుండి డబ్బులను ఖాళీ చేస్తున్నారని తెలిపారు. ఆన్లైన్ ప్రకటనలు చూసి మోసపోవద్దని అన్నారు. అనవసరమైన లింకును ఓపెన్ చేయవద్దని, అదేవిధంగా ఆన్లైన్ మెసేజ్ వస్తే వెంటనే హండ్రెడ్కు ఫోన్ చేయాలని కోరారు. సైబర్ నేరగాళ్లను కట్టడి చేయడానికి నిజామాబాద్ జిల్లా పోలీసులు ప్రజల్లో అవగాహన తెచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుళ్లు రియాదుద్దీన్, రవిరాజ్, గంగా నర్సయ్య, అరుణ్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.